అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం గత 2017 పేపర్ 2 సోషల్ స్టడీస్ విభాగంలో జరిగిన tet యొక్క ప్రీవియస్ పేపర్ గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ మోడల్ పేపర్స్ మనం చూసినట్లయితే ఏ ఏరియా నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి 2017లో జరిగిన సోషల్ స్టడీస్లో ప్రతి ఒక్క పేపర్ని కూడా ఇదే విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగానే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు చూడండి. మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావలిస్తే నా నెంబర్ సంప్రదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ 91వ క్వశ్చన్ నుంచి 151వ క్వశ్చన్ అంటే మొత్తం 60 ప్రశ్నలు టెట్లో అడగడం జరుగుతుంది మెథడాలజీ మరియు కంటెంట్కి సంబంధించి. ఈ వీడియోలో 2017 టెట్కి సంబంధించి ఈ పేపరు 26 ఫిబ్రవరి 2018 ఆఫ్టర్నూన్ సెషన్ జరిగింది. ఈ యొక్క పేపర్ను ఒకసారి పరిశీలన చేద్దాం. 1955 సంవత్సరంలో జరిగిన బాండుంగ్ సమావేశ ఫలితం, 55లో జరిగిన బాండుంగ్ సమావేశ ఫలితం. ఆసియా దేశాలు అమెరికా వైపు ఆకర్షితులయ్యాయి. ఆసియా ఆఫ్రికా దేశాలు అలైన ఉద్యమానికి దారితీయడం, రష్యా ఆర్థిక సహకారాన్ని ఆసియా దేశాలు పొందడం, ఆసియా దేశాలు ఐక్యరాజ్య సమితిలో సభ్యులుగా చేరడం. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఆసియా ఆఫ్రికా దేశాలు అలైన ఉద్యమానికి దారితీయడం, ఇది రైట్ ఆన్సరు. తర్వాత ఆపరేషన్ బర్గా దేనికి సంబంధించింది? ఆపరేషన్ బర్గా స్వర్ణ దేవాలయంలో ఉగ్రవాదుల ఏరివేత, పాల ఉత్పత్తి పెరుగుదల, బెంగాల్లో భూ సంస్కరణల అమలు, ఈశాన్య రాష్ట్రాలలో ఉగ్రవాదుల నియంత్రణ. ఆపరేషన్ బర్గా రైట్ ఆన్సర్ ఏంటంటే బెంగాల్లో భూ సంస్కరణలు అమలు గూర్చి ఆపరేషన్ బర్గా దానికి సంబంధించింది. తర్వాత భాక్రానంగల్ ప్రాజెక్ట్ ఎక్కడ కలదు? హిమాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఉత్తరప్రదేశ్. భాక్రానంగల్ హిమాచల్ ప్రదేశ్లో కలదు. తర్వాత కనీస మద్దతు ధర అనగా రైతులు తమ ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మదలుచుకుంటే ప్రభుత్వం ధాన్యానికి చెల్లించే ధర, బహిరంగ వేలం ద్వారా ధాన్యానికి నిర్ణయించే ధర, ధాన్యానికి రైసు మిల్లర్ నిర్ణయించే ధర, తన ధాన్యానికి రైతు నిర్ణయించే ధర. కనీస మద్దతు ధర అంటే రైట్ ఆన్సర్ ఏంటి అంటే రైతులు తమ ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మదలుచుకుంటే ప్రభుత్వం ధాన్యానికి చెల్లించే ధరనే కనీస మద్దతు ధర అంటారు. తర్వాత గాజు, సెరామిక్ వస్తువులు తయారు చేయడానికి అవసరమయ్యే ముడి ఖనిజం బాక్సైట్, క్రోమ్, బైరైటిస్, ఫెల్స్పార్. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఫెల్స్పార్. గాజు, సెరామిక్ వస్తువులు తయారు చేయడానికి ఫెల్స్పార్ అవసరం. తర్వాత నెఫ్ట్ అనగా national educational file transfer, national electronic file transfer, national electronic funds transfer, national eligibility funds transfer. Right answer ఏంటి అని చూస్తే నేషనల్ ఎలక్ట్రానిక్ ఫండ్స్ ట్రాన్స్ఫర్. తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ల మధ్య సిమ్లా ఒప్పందం కుదిరిన సంవత్సరం. సిమ్లా ఒప్పందం ఏ సంవత్సరంలో కుదిరింది? 1948, 1998, 1971, 1964. రైట్ ఆన్సర్ ఏంటి అంటే సిమ్లా ఒప్పందం 1971. తర్వాత గ్రామ స్థాయిలో స్థానిక స్వపరిపాలన ప్రభుత్వాలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ. స్థానిక స్వపరిపాలన ప్రభుత్వాలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ 44వ రాజ్యాంగ సవరణ, 73, 74, 42. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే 73వ రాజ్యాంగ సవరణ గ్రామ స్థాయి స్వపరిపాలన ప్రభుత్వాలకు సంబంధించింది. తర్వాత వేడిని, తేమను ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపచేయడంలో కీలక పాత్ర పోషించే పవనాలు వ్యాపార పవనాలు, ఋతుపవనాలు, స్థానిక పవనాలు, జెట్ పవనాలు. వేడిని, తేమను ప్రపంచవ్యాప్తంగా వ్యాపార పవనాలు వ్యాపింపజేస్తాయి. వేడిని, తేమ. తర్వాత క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. సరికాని వాక్యం: స్వయం సహాయక బృందాలు వివిధ సామాజిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాయి. పేద కుటుంబాల వారు ఎక్కువగా అనియత రుణాలపై ఆధారపడుతున్నారు. ధనిక కుటుంబాల వారు నియత రుణాలను ఉపయోగించుకుంటున్నారు. వడ్డీ రేటు విషయంలో నియత రుణాల కంటే అనియత రుణాలు మేలు. ఇందులో సరికాని వాక్యం ఏంటి అంటే వడ్డీ రేటు విషయంలో నియత రుణాల కంటే అనియత రుణాలు మేలు. తర్వాత క్రింది వానిలో సరికాని వాక్యం. సరికాని వాక్యం: సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉన్నప్పుడు సంవత్సరమంతా భూ అక్షం ఒకే వైపుకు వంగి ఉంటుంది. ఒక భూ పరిభ్రమణానికి 365 రోజుల 5.56 గంటలు పడుతుంది. సూర్యుని చుట్టూ భూమి ఒకే తలంలో ఒకే దారిలో తిరుగుతూ ఉంటుంది. మార్చి 21న దక్షిణార్ధగోళంలో వసంతకాలం వస్తుంది. ఇందులో సరి కాని వాక్యం అన్నాడు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మార్చి 21న దక్షిణార్ధగోళంలో వసంతకాలం వస్తుంది అనేది సరి కాదు.
తర్వాత మన రాష్ట్రంలో వేగి, ఏగిస, మద్ది, బండారు, జిట్టెగి చెట్లు ఈ అడవులలో పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి ఎక్కువ వర్షం పడే ఆకురాల్చు అడవులు, తక్కువ వర్షం పడే ఆకురాల్చు అడవులు, ముళ్ళ అడవులు, సముద్ర తీరపు చిత్తడి అడవులు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఎక్కువ వర్షం పడే ఆకురాల్చు అడవులలో వేగి, ఏగిస, మద్ది, బండారు, జిట్టెగి చెట్లు పెరుగుతాయి. తర్వాత కాగితం తయారీలో వివిధ దశలను ఆ క్రమ పద్ధతులు తెలియజేయడం జరిగింది. డైరెక్ట్గా ఆన్సర్ చెప్తున్నాను. మొదట కలపను ముక్కలు చేస్తారు, తర్వాత గుజ్జుగా మారుస్తారు, ప్రెస్సింగ్, నెక్స్ట్ రోలింగ్, తర్వాత కాగితం తయారీ. తర్వాత అమీన్ పీర్ దర్గా ఎక్కడ కలదు? అమీన్ పీర్ దర్గా ఎక్కడ ఉంది అని అడిగాడు. వరంగల్, విజయవాడ, వైఎస్ఆర్ కడప, మెదక్. అమీన్ పీర్ దర్గా వైఎస్ఆర్ కడపలో ఉంది. రైట్ ఆన్సర్ 3, వైఎస్ఆర్ కడప. తర్వాత సరి కాని జతను గుర్తించండి. ఇక్కడ రాష్ట్రాలు రాజధానులు ఇవ్వడం జరిగింది. సరి కానిది గుర్తించండి అన్నాడు. ఇందులో అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ షిల్లాంగ్ ఇచ్చాడు, ఇక్కడే అర్థమవుతుంది సరికాదు అని. తర్వాత బీహార్ పాట్నా, మిజోరాం ఐజ్వాల్, సిక్కిం గ్యాంగ్టక్, ఈ మూడు సరైనవే. తర్వాత పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్న ఖండం ఏది? ఐరోపా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా. ఉత్తరార్ధగోళంలో ఉన్న ఖండం ఐరోపా ఖండం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. తర్వాత ప్రపంచంలోని కాలమండలాల సంఖ్య 12, 18, 24, 48. కాలమండలాలు ప్రపంచవ్యాప్తంగా 24 కాలమండలాలు ఉన్నాయి. తర్వాత క్రింది వానిలో సరికాని జత. ఇక్కడ వి ఆకారపు లోయలు నీటి ప్రభావం, సముద్ర బురుగువు అలల ప్రభావం, ఇన్సెల్బర్గ్ నీటి ప్రభావం, లోయస్ మైదానం గాలి ప్రభావం. ఇక్కడ సరికానిది ఇన్సెల్బర్గ్ నీటి ప్రవాహం అనేది సరికాదు. తర్వాత 2013 జాతీయ ఆహార భద్రతా చట్టంలో లేని అంశం రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర ఇవ్వాలి అనేది, తక్కువ ఆదాయ కుటుంబాలలోని అందరికీ సబ్సిడీ ధరలకు ఆహార ధాన్యాలు అందించాలి, ఆహార ధాన్యాలు అందించే పరిస్థితిలో లేకపోతే ప్రజలు వాటిని కొనుక్కోవడానికి నగదు ఇవ్వాలి, గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు, 14 సంవత్సరాల లోపు పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టాలి. 2013 జాతీయ ఆహార భద్రతా చట్టంలో లేని అంశం ఇక్కడ ఏంటి అంటే రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర ఇవ్వాలి అనేది ఈ చట్టంలో లేదు.
తర్వాత జాతీయ పోషకాహార సంస్థ ఎక్కడ గలదు? జాతీయ పోషకాహార సంస్థ ఎక్కడ ఉంది? ఢిల్లీ, హైదరాబాద్, ముంబై, బెంగళూరు. జాతీయ పోషకాహార సంస్థ హైదరాబాద్లో ఉంది. తర్వాత పటాలలో వివిధ ఆచ్ఛాదన భూ వినియోగాన్ని వివిధ రంగులలో సూచిస్తారు. రంగులు అనుసరించి సరికాని జతను గుర్తించండి. ఇక్కడ ముదురు ఆకుపచ్చ అడవి, ముదురు ఊదా పర్వతాలు, ముదురు నీలం సముద్రాలు మహాసముద్రాలు, తెలుపు సరిహద్దులు. ఇక్కడ సరికానిది అని అడగడం జరిగింది కాబట్టి తెలుపు సరిహద్దులు అనేది సరికాదు. తర్వాత మనకు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు తూర్పున ఉదయించి పశ్చిమాన అస్తమిస్తున్నాయన్న భ్రమ కలగడానికి కారణం ఏంటి అంటే భూమి పడమర వైపు నుండి తూర్పుకి తిరగడం, భూమి తూర్పు నుండి పడమరకు తిరగడం, భూమి చుట్టూ సూర్యుడు తిరగడం, చంద్రుడు భూమి చుట్టూ తిరగడం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు తూర్పును ఉదయించి పశ్చిమాన అస్తమిస్తున్నాయని భ్రమ కలగడానికి కారణం ఏంటి అని చూస్తే భూమి పడమర వైపు నుండి తూర్పుకు తిరగడం. తర్వాత సరైన జతను గుర్తించండి. సరైన జత ద్వీపకల్పం ఇటలీ, ద్వీపము చైనా, అఖాతము అరేబియా సముద్రం, గల్ఫ్ జిబ్రాల్టర్. ఇక్కడ సరైన జత ద్వీపకల్పము ఇటలీ. తర్వాత మొఘల్ చక్రవర్తి షా ఆలం నుండి బెంగాల్ పాలకునిగా హక్కులు పొందిన ఆంగ్లేయ అధికారి ఎవరు? ఆంగ్లేయ అధికారి Dalhousie, Robert Clive, Warren Hastings, Ripon. Mughal చక్రవర్తి షా ఆలం నుండి బెంగాల్ పాలకునిగా హక్కులు పొందిన ఆంగ్లేయ అధికారి రాబర్ట్ క్లైవ్. తర్వాత స్థానిక సంస్థలలో స్త్రీలకు కేటాయించిన స్థానాలు 2/3 వంతు, 1/3 వంతు, 1/4 వంతు, 3/4 వంతు. స్త్రీలకు కేటాయించిన స్థానాలు స్థానిక సంస్థలలో 1/3 వంతు. తర్వాత పురపాలక సంఘం విధించని పన్ను ఇంటి పన్ను, నీటి పన్ను, సినిమా టికెట్ల మీద పన్ను, ఆదాయ పన్ను. పురపాలక సంఘం విధించని పన్ను ఆదాయ పన్ను. తర్వాత సాధించు లేదా మరణించు ఈ స్లోగన్ ఏ ఉద్యమానికి సంబంధించింది? శాసన ఉల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, ఖిలాఫత్ ఉద్యమం. సాధించు లేదా మరణించు క్విట్ ఇండియా ఉద్యమానికి సంబంధించింది.
తర్వాత సత్యాగ్రహానికి గాంధీజీ నిర్వచనం శాంతియుత ప్రతిఘటన, భౌతిక ఆయుధం, నిర్మాణాత్మక కార్యక్రమం, ఖాదీ అభివృద్ధి. సత్యాగ్రహానికి గాంధీజీ నిర్వచనం ఏంటి అంటే శాంతియుత ప్రతిఘటన. తర్వాత భారత రాజ్యాంగంలోని ఏ ప్రకరణలు కేంద్ర శాసన నిర్మాణ శాఖ యొక్క నిర్మాణము, అధికారాలు, విధులను వివరిస్తాయి? రాజ్యాంగంలో ఏ ప్రకరణలు కేంద్ర శాసన నిర్మాణ శాఖ యొక్క అధికారాలు, విధులు వివరిస్తాయి? 79 నుంచి 129, 76 నుంచి 126, 73 నుంచి 123, 71 నుంచి 121. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే 79 నుండి 129 ప్రకరణలు కేంద్ర శాసన నిర్మాణ శాఖ గూర్చి వివరిస్తాయి. 79 నుంచి 129. నీతి ఆయోగ్ అధ్యక్షుడు. నీతి ఆయోగ్ అధ్యక్షుడు భారత రాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, భారత ఉపరాష్ట్రపతి, భారత ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ భారత ప్రధానమంత్రి. దీన్ని మనం ప్రణాళిక సంఘం అని కూడా పేర్కోవచ్చు. తర్వాత ఆర్థిక మాంద్య కాలంలో వ్యాపార కార్యకలాపాల స్తబ్దత వలన ఏర్పడే నిరుద్యోగితను ఈ విధంగా పిలుస్తారు. ఆర్థిక మాంద్య కాలంలో ఏ విధంగా పిలుస్తారు? చక్రీయ నిరుద్యోగిత, వ్యవస్థాపరమైన నిరుద్యోగిత, అల్ప ఉద్యోగిత, సంకృష్ట నిరుద్యోగిత. ఏమంటారంటే చక్రీయ నిరుద్యోగిత ఆర్థిక మాంద్య కాలంలో. తర్వాత భారతదేశంలో ఎలిమెంటరీ విద్యను అందరికీ అందించే లక్ష్యంతో సర్వశిక్ష అభియాన్ను ప్రవేశపెట్టిన సంవత్సరం ఎప్పుడు సర్వశిక్ష అభియాన్ ప్రవేశపెట్టబడింది అని చూసినట్లయితే 2000, 2001, 2002, 2003. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటంటే 2001లో సర్వశిక్ష అభియాన్ ప్రవేశపెట్టబడింది. తర్వాత క్రింది వానిలో సరికాని వాక్యం. క్రింది వానిలో సరికాని వాక్యం. భూమి మీద అధిక భాగం మహాసముద్రాలు ఆవరించి ఉండడం వల్ల నీలంగా కనిపిస్తుంది. భూమి అనేది నీలంగా కనిపిస్తుంది. చంద్రుడి నుండి చూస్తే భూమి రెండు వైపులా పూర్తిగా కనిపిస్తుంది. భూమి బలమైన అయస్కాంతంలాగా పనిచేస్తూ మనందరినీ తన వైపుకు ఆకర్షిస్తుంది. భూమిపై ఒక స్థానం వద్ద బయలుదేరి అదే రేఖలో వెళుతూ ఉంటే బయలుదేరిన స్థానానికి తిరిగి చేరుతాము. ఇందులో సరికానిది అన్నాడు. అంటే చంద్రుడి నుండి చూస్తే భూమి రెండు వైపులా పూర్తిగా కనిపిస్తుంది అనేది సరికాదు.
తర్వాత గోండు గిరిజనుల జీవన విధానంపై పరిశోధన చేసిన వారు. గోండు గిరిజనుల జీవన విధానం మీద పరిశోధన చేసిన వారు Rachel Carson, Eric Hobsbawm, Führer Haimendorf, Harry Short. Right answer ఏంటి అంటే గోండుల మీద ప్యూరర్ హైమర్డార్ఫ్ పరిశోధన చేయడం జరిగింది. క్రింది వారిలో సరికాని ప్రవచనాన్ని గుర్తించండి. సరికాని ప్రవచనం: నీరు మైదానాల నుండి పీఠభూములకు ప్రవహిస్తుంది. అర్థమవుతుంది ఇక్కడే. తర్వాత తాగునీటిలో ఫ్లోరైడ్, క్లోరైడ్ మోతాదు పెరిగితే ఎముకలు, దంతవ్యాధులు వస్తాయి. భూగర్భ జలాలు పునరుద్ధరింపదగిన వనరు. భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొరను జలస్తరం అంటారు. సరికానిది. నీరు మైదానాల నుండి పీఠభూములకు ప్రవహిస్తుంది అనేది సరికాదు. గవర్నర్ వీరి చేత నియమించబడతాడు. ఎవరి చేత? గవర్నర్ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ప్రజల చేత. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే భారత రాష్ట్రపతి చేత గవర్నర్ నియమించబడతాడు. సరికాని చేతను గుర్తించండి. అమృత బజార్ పత్రిక శిశిర్ కుమార్ ఘోష్, బెంగాలీ పత్రిక WC Banerjee, the Hindu G Subramania Iyer, Kesari Balagangadhar Tilak. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే బెంగాలీ పత్రిక. ఇది సరికాదు. మరి సరైనవి ఏంటి అని చూస్తే Amrita Bazar Sisir Kumar Ghosh, the Hindu Subramania Iyer, Kesari Balagangadhar Tilak. తర్వాత క్రికెట్, హాకీ వంటి ఆటలు బ్రిటిష్ వాళ్ళ ద్వారా దిగుమతి చేసుకోబడిన సాంప్రదాయ ఆటలను కనుమరుగు చేస్తున్నాయని, ఇది వలస పాలన మనస్తత్వాన్ని చూపిస్తున్నాయని విమర్శించిన వారెవరు? క్రికెట్, హాకీ ఇటువంటి ఆటలు బ్రిటిష్ వాళ్ళ ద్వారా దిగుమతి చేసుకోబడిన సాంప్రదాయ ఆటలను కనుమరుగు చేస్తున్నాయి అని, అంటే ఈ రెండు ఆటలు కూడా బ్రిటిష్ వారి ద్వారా దిగుమతి చేసుకోబడ్డాయి, ఇక్కడ సాంప్రదాయ ఆటలు కనుమరుగు చేస్తున్నాయి, ఇది వలస పాలన మనస్తత్వాన్ని చూపిస్తున్నాయి అని విమర్శించిన వారు రవీంద్రనాథ్ ఠాగూర్, జవహర్లాల్ నెహ్రూ, ఉమేష్ చంద్ర బెనర్జీ, మహాత్మా గాంధీ. రైట్ ఆన్సర్ ఏంటంటే మహాత్మా గాంధీ. తర్వాత అగ్గిపుల్లల తయారీకి అత్యంత అనువైన మెత్తటి కలపనిచ్చే చెట్లు ఈ అడవులలో పెరుగుతాయి. మధ్యధరా అడవులు, సమశీతోష్ణ ఆకురాల్చు అడవులు, శృంగాకార అడవులు, ఉష్ణమండల సతత హరిత అడవులు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే శృంగాకార అడవులు.
తర్వాత క్రింది వాటిలో శిలావరణాన్ని ప్రభావితం చేయని మానవ చర్య: గనుల త్రవ్వకం, ఇటుకలు సిమెంట్లతో నగరాలు కట్టడం, వ్యవసాయం, చేపలు పట్టడం. శిలావరణాన్ని ప్రభావితం చేయని మానవ చర్య చేపలు పట్టడం అనేది శిలావరణాన్ని ప్రభావితం చేయదు. తర్వాత అరబ్ వసంతం అని పేర్కోబడినది చమురు వనరుల వెలికితీత వల్ల జరిగిన అభివృద్ధి, పశ్చిమాసియా ఉత్తరాఫ్రికా దేశాలలో నియంతల పాలనకు వ్యతిరేకంగా జరిగిన విప్లవాలు, పశ్చిమాసియా దేశాలలో జరిగిన వ్యవసాయ విప్లవం, ఆఫ్రికాలో రాజరిక పాలనకు వ్యతిరేకంగా విప్లవాలు. అరబ్ వసంతం అని పేర్కోదగినది ఏంటి అంటే పశ్చిమాసియా ఉత్తర ఆఫ్రికా దేశాలలో నియంతల పాలనకు వ్యతిరేకంగా జరిగిన విప్లవాలు, ఇది అరబ్ వసంతంగా పేర్కొబడ్డాయి. తర్వాత పట్టణీకరణ వల్ల ఏర్పడే సమస్యలు: నివాస ప్రాంతాల విస్తరణ, రవాణా మౌలిక సౌకర్యాల వృద్ధి, విద్యా వైద్య సదుపాయాల విస్తరణ, సౌకర్యాల కల్పన విషయంలో పర్యావరణం మీద పెరుగుతున్న ఒత్తిడి. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే సౌకర్యాల కల్పన విషయంలో పర్యావరణంపై పెరుగుతున్న ఒత్తిడి పట్టణీకరణ వల్ల ఏర్పడే సమస్య. పర్యావరణం మీద ఒత్తిడి పెరుగుతుంది. తర్వాత ఆర్థిక శ్రేయస్సులో పెరుగుదల ఆర్థికాభివృద్ధి అని నిర్వచించిన వారు ఎవరు? Colin Clark, professor GM Mayer, ఐక్యరాజ్య సమితి నిపుణుల కమిటీ, రాబర్ట్ మెక్నమారా. ఆర్థిక శ్రేయస్సులోని పెరుగుదల ఆర్థికాభివృద్ధి అని ఎవరు పేర్కొన్నారంటే కోలిన్ క్లార్క్. తర్వాత జాతీయ ఆదాయంలో రవాణా ఈ రంగానికి చెందుతుంది. ప్రాథమిక రంగము, ద్వితీయ రంగము, తృతీయ రంగము, సాంకేతిక రంగము. జాతీయ ఆదాయంలో రవాణా అనేది తృతీయ రంగానికి చెందుతుంది. తర్వాత భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు పొందుపరచబడిన భాగం. ప్రాథమిక హక్కులు పొందుపరచబడిన భాగం రెండవ భాగం, మూడో భాగం, నాలుగో భాగం, ఒకటో భాగం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే ప్రాథమిక హక్కులు మూడో భాగంలో పొందుపరిచారు. ఆదేశ సూత్రాలను ఈ దేశ రాజ్యాంగం నుండి గ్రహించారు. ఎక్కడి నుండి? అమెరికా నుండా, జపాన్ నుంచా, చైనా నుంచా, ఐర్లాండ్ నుంచా? ఎక్కడి నుండి గ్రహించారు? ఆదేశ సూత్రాలు అంటే ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. తర్వాత భారతదేశంలో బ్రిటిష్ పాలనకు పునాదిగా చెప్పబడిన యుద్ధం ఏది? బక్సార్ యుద్ధం, మూడవ కర్ణాటక యుద్ధం, మైసూర్ మొదటి మైసూర్ యుద్ధం, ప్లాసీ యుద్ధం. ఇక్కడ ప్లాసీ యుద్ధం.
భారతదేశంలో బ్రిటిష్ పాలనకు పునాదిగా చెప్పదగిన యుద్ధం ఇది, ప్లాసీ యుద్ధం. తర్వాత రాణి లక్ష్మీబాయి ఆంగ్లేయులతో పోరాడుతూ మరణించిన ప్రదేశం ఏది? ఎక్కడ మరణించింది లక్ష్మీబాయి? ఝాన్సీ, కాన్పూర్, గ్వాలియర్, అవధ్. ఎక్కడ మరణించింది అని చూస్తే గ్వాలియర్లో మరణించడం జరిగింది. తర్వాత రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011 రూపకల్పనలో పాటించిన మౌలిక సూత్రాలలో లేనిది? జ్ఞానాన్ని బడి బయట జీవితంతో అనుసంధానం చేయడము, నిరంతర సమగ్ర మూల్యాంకన అమలు, బట్టి విధానాలకు స్వస్తి పలకడం, పిల్లల సంస్కృతి భాష అనుభవాలను పరిగణలోకి తీసుకోకపోవడం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే పిల్లల సంస్కృతి భాష అనుభవాలను పరిగణలోకి తీసుకోకపోవడం, ఇది లేదు మౌలిక సూత్రాలలో. రాష్ట్ర విద్యా ప్రణాళికా చట్టం మౌలిక సూత్రాలలో పిల్లల సంస్కృతి భాష అనుభవాలను పరిగణలోకి తీసుకోవడం అనేది లేదు. తర్వాత సామాజిక రాజకీయ ఆర్థిక సమకాలీన అంశాలను కొత్త కోణంలో ఆలోచించగలిగే విద్యార్థుల సామర్థ్యాన్ని ఈ విధమైన సాంఘిక విలువగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్స్: విద్య విలువ, సౌందర్యాత్మక విలువ, సృజనాత్మక విలువ, సాంస్కృతిక విలువ. రైట్ ఆన్సర్ ఏంటి అంటే సృజనాత్మక విలువ. తర్వాత భారత జాతీయోద్యమం గురించి బోధించుటకు అనువైన చార్ట్ ఏది? జాతీయోద్యమం గురించి కాలక్రమ చార్ట్, ఫ్లిప్ చార్ట్, ప్రక్రియ chart, strip chart. Right answer ఏంటి అంటే కాలక్రమ చార్ట్. తర్వాత క్రింది వానిలో త్రిమితీయ పటం ఏది? రిలీఫ్ మ్యాపులు, భౌతిక పట మ్యాపులు, రాజకీయ మ్యాపులు, ప్రత్యేక మ్యాపులు. త్రిమితీయ మ్యాపులు ఏవి అంటే రిలీఫ్ మ్యాపులు. తర్వాత ఒక అంశానికి సంబంధించి పూర్వ చరిత్ర చెప్పడానికి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అనుసరించదగిన బోధనా పద్ధతి. పూర్వ చరిత్ర చెప్పడానికి అనుసరించదగిన పద్ధతి ఇది? ఉపన్యాస పద్ధతి, ప్రకల్పన పద్ధతి, చర్చా పద్ధతి, మూలాధార పద్ధతి. ఇందులో ఉపన్యాస పద్ధతి రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత చారిత్రక కట్టడాలకు కృత్రిమ ప్రతిరూపాలను తయారు చేయడం, చారిత్రక సంఘటనలకు నిజ అనుభూతిని కల్పిస్తూ లేనిది ఉన్నట్లుగా నటన చేస్తూ బోధన నిర్వహించడం, దీనిని ఏమంటారు? ఇక్కడ seminar, simulation, symposium, stimulation. Right answer ఏంటి అంటే సిమ్యులేషన్ అని పేర్కొంటారు.
తర్వాత విద్యార్థి భారతదేశంలో ఇనుము ఉక్కు కర్మాగారాల పాఠ్యాంశం విన్న తరువాత భారతదేశ పటంలో అవి ఉన్న ప్రదేశాలు గుర్తించగలిగాడు. దీనిని ఏ విద్యా ప్రమాణం సాధించినట్లుగా చెప్పవచ్చు? ఆప్షన్స్: ఇచ్చిన అంశాన్ని వ్యాఖ్యానించడం, విషయావగాహన, సమాచార నైపుణ్యాలు, పఠ నైపుణ్యాలు. రైట్ ఆన్సర్ పఠ నైపుణ్యాలు. తర్వాత ఛాత్రోపాధ్యాయులకు తరగతి గదిలో సాధారణంగా ఎదురయ్యే ఇబ్బందులను తక్కువ సమయంలో అధిగమించడానికి ఉపకరించే బోధనా వ్యూహము. బోధన వ్యూహము స్థూల బోధన, సూక్ష్మ బోధన, అనియత బోధన, సవరణాత్మక బోధన. ఈ ట్రైనింగ్ టీచర్స్ సంబంధించి సూక్ష్మ బోధన రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రత్యేక అవసరాలు గల బాలలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందే హక్కును కల్పించే ఆర్టీఈ చట్టం 2009లోని అధ్యాయము మరియు సెక్షన్లు. ఎవరికి? ప్రత్యేక అవసరాల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య పొందే హక్కు ఏ అధ్యాయము ఏ సెక్షన్ వివరిస్తుందని పేర్కొనడం జరిగింది. ఇక్కడ ఇచ్చిన దాంట్లో అధ్యాయం 2 సెక్షన్ 2లో 1, అధ్యాయం 2 సెక్షన్ 4లో 1, అధ్యాయం 4 సెక్షన్ 13లో 1, అధ్యాయం 3 సెక్షన్ 7లో 1. దీనికి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే యాక్చువల్ అయితే రైట్ ఆన్సర్ ఏంటి అంటే అధ్యాయం 2. ఈ అధ్యాయం 2లో సెక్షన్ 3, ఈ సెక్షన్ 3లో సమాన అవకాశాలు సంరక్షణ భాగస్వామ్య చట్టం 1996 సెక్షన్ 1లో సబ్ క్లాస్ 1 అది రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే అధ్యాయం 2 సెక్షన్ 3, అందులో మళ్ళీ సబ్ సెక్షన్ 2లో క్లాజ్ 1 రైట్ ఆన్సరు. అది లేదు కాబట్టి ఇక్కడ యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాలలో ఫిజికల్ లిటరసీలో భాగంగా వ్యాయామ విద్యను పాఠశాలలో అమలుపరుస్తున్నది. ఇది విద్యార్థులలో ఈ హక్కును కల్పించుటకు ఉద్దేశించబడినది. ఏ హక్కు? రక్షణ పొందే హక్కు, జీవించే హక్కు, అభివృద్ధి పొందే హక్కు, భాగస్వామ్య హక్కు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే అభివృద్ధి చెందే హక్కు. తర్వాత విశ్వసనీయత సప్రమాణతలు ఎక్కువగా ఉన్న పరీక్షలు ఏంటి? విశ్వసనీయత సప్రమాణత ఎక్కువగా ఉన్న పరీక్షలు రాత పరీక్షలు, మౌఖిక పరీక్షలు, లక్ష్యాత్మక పరీక్షలు, అభిరుచి పరీక్షలు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే లక్ష్యాత్మక పరీక్షలు.
తర్వాత సాంఘీకృత ఉద్గార పద్ధతి, ఈ పద్ధతికి చెందనిది కార్యశిబిరాలు, సెమినార్లు, సింపోజియంలు, పాఠ్య ప్రణాళికలు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే పాఠ్య ప్రణాళికలు. ఇవి సాంఘిక ఉద్గార పద్ధతికి చెందనిది. మరి చెందినవి ఏంటి అంటే కార్యశిబిరాలు, సెమినార్లు, సింపోజియంలు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో 2017 26వ తేదీ ఫిబ్రవరి నెల 2018లో జరిగిన ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగిన పేపరు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక tet పేపర్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.